హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. ఆగస్టు 4వ తేదీన శక్తివంతమైన అమావాస్య రాబోతుంది. ఈ యొక్క అమావాస్య అస్సలు సామాన్యమైంది కాదండి. ఈ రోజు నుంచి కూడా గ్రహాల్లో ఎన్నో రకాలైనటువంటి అతి కీలకమైనటువంటి మార్పులు సంభవించబోతున్నాయి. తత్ఫలితంగానే ఈ యొక్క అమావాస్య చాలా వరకు కూడాను తులారాశి వారి జాతకులకు స్పెషల్ గా చెప్పడం జరుగుతుంది. స్పెషల్ అంటే ఖచ్చితంగా పాజిటివ్ అని కాదండి, చెడు ఫలితాలు అయితే కలగబోతున్నాయి. ఈ సమయంలో అయితే జాగ్రత్తగా ఉండండి. ఒక షాకింగ్ న్యూస్ అయితే తులారాశి వారి చెంతకు చేరబోతూ ఉన్నది. అది కూడా ఈ సమయంలోనే. తస్మాత్ జాగ్రత్త. ఏ మాత్రం అప్రమత్తంగా ఉన్నా కూడాను భారీ ప్రమాదాన్ని అయితే ఎదుర్కోవాల్సి వస్తుంది తులారాశి వారి జాతకులు. అయితే మిగతా పరంగా చూస్తే గనక ఈ రోజున ఎన్నో రకాలైన సానుకూల ఫలితాలు ఉన్నాయి. కానీ ఈ సమయంలో మాత్రం ఒక అశుభ వార్త మీ చెవిన చేరబోతుంది. ఇలా ఖచ్చితంగా జరుగుతుంది, జరిగి తీరుతుంది. ఇది జ్యోతిష పండితుల మాట, అస్సలు నిర్లక్ష్య పెట్టవద్దు. వీడియోని పూర్తిగా చూసేయండి, అప్పుడే మేము ఏం చెప్పబోతున్నామో మీకు పూర్తిగా అర్థమవుతుంది. వీడియో గనక మీకు నచ్చినట్లయితే గనక లైక్ చేయండి. మీ లైక్ మాకెంతో సపోర్ట్ అండ్ ఎంకరేజ్మెంట్ గా ఉంటుంది.
మీరు సమస్యలతో సతమతమవుతున్నారా? సమస్యలు తీరక బాధపడుతున్నారా? అయితే శ్రీ కొమరవెల్లి మల్లన్న స్వామి జ్యోతిష్యాలయాన్ని సంప్రదించండి. సిద్ధాంతి గారు దూరంలో ఉన్నవారికి ఫోన్ ద్వారా కూడా ప్రత్యేకంగా జ్యోతిష్యం చెబుతారు. జీవితంలో అనుకున్న పనులు కాకపోవటం, ప్రేమ సమస్యలు, భార్యాభర్తల సమస్యలు, కుటుంబ సమస్యలు, డబ్బు సమస్యలు, వ్యాపారంలో నష్టం రావటం, వ్యవసాయ సమస్యలు, ఆరోగ్య సమస్యలు, ఇంకా ఎటువంటి తీరని సమస్యలు ఉన్నా కొమరవెల్లి మల్లన్న స్వామి ఆశీస్సులతో పూజలు చేయబడును. Phone number 8897741766.
ఇక మనము ఏ మాత్రము కూడా ఆలస్యం చేయకుండా వీడియోలోకి వచ్చేద్దాం. తులారాశి రాశి చక్రంలో ఇది 7వ రాశి. చిత్త నక్షత్రం 3, 4 పాదములు, స్వాతి నక్షత్రము 1, 2, 3, 4 పాదములు, విశాఖ నక్షత్రము 1, 2, 3 పాదముల కింద జన్మించిన వ్యక్తులు thularasi క్రిందకు వస్తారు. ఈ రాశికి రాశి అధిపతి సాక్షాత్తు శుక్రుడు. thularasi వారి జాతకులకు ఈ రోజున మాత్రం గ్రహాలు సర్వ హక్కులు ఇచ్చేసాయండి. చాలా వరకు కూడా మంచి ఫలితాలే మీకు కలగబోతున్నాయి. అన్నింటా విజయాలు అయితే కలగబోతున్నాయి. మీ ఆలోచనల్లో మార్పు వస్తుంది, మీ వ్యక్తిత్వంలో మార్పు వస్తుంది. లక్ష్య సాధన దిశగా వడివడిగా అడుగులు వేస్తారు. ఈ రోజున మీరు మాట్లాడే ప్రతి మాట కూడాను అందరికీ ఆచరణీయమైనదిగా మారిపోతుంది. వ్యాపార సంబంధిత లావాదేవీల్లో మీ మాట రీత్యా ఎన్నో రకాల లాభాలు అయితే పొందబోతున్నారు. ఈ రోజు మీకు చాలా వరకు కూడాను స్పెషల్ గా చెప్పడం జరుగుతుంది. పలు రకాల కీలక నిర్ణయాలు మీకు చాలా వరకు కూడాను సపోర్ట్ గా ఉంటాయి. అలాగే మీ చుట్టుపక్కల ఉన్న ప్రతి ఒక్కరూ కూడాను మీకు చాలా వరకు కూడాను తోడ్పాటును అందజేస్తారు. కుటుంబ సభ్యులే కాకుండా బంధుమిత్రులు కూడాను మీతో చాలా వరకు కూడాను సహాయకారులుగా ఉంటారు. ఈ రోజున మీరు ఉన్న ప్రతి చోట కూడాను సంతోష వాతావరణం అయితే వెల్లివిరుస్తుంది. మీ మాటకు మంచి పవర్ వస్తుంది. సమాజంలో తగు రీత్యా మిమ్మల్ని సన్మాన సత్కారాలతో కూడా ఈ రోజున సత్కరించడం జరుగుతుంది. ఈ రోజు మీకు గుర్తుండిపోయే రోజుగా చెప్పడంలో ఏమాత్రం అతిశయోక్తి లేదు. ఈ యొక్క ఆగస్టు 4వ తేదీ అమావాస్య మీకు చాలా వరకు కూడాను స్పెషల్ గా మారిపోతుంది. మంచి మంచి జ్ఞాపకాలు ఈ రోజున పొందుకోబోతున్నారు. అన్నింటా కూడాను మీరు ఆచరణీయమైనటువంటి పనులను చేస్తారు. మీ యొక్క పనులు కూడా విమర్శకుల ప్రశంసలు సైతం కూడా అందుకోబోతూ ఉన్నాయి. శత్రువుల యొక్క మన్ననలు కూడా ఈ రోజున పొందుకుంటారు. మిమ్మల్ని టచ్ చేయాలంటే శత్రువుల వెన్నులో కూడాను వణుకు పుట్టించేస్తారు. అంతటి శుభవార్తలు అయితే ఈ రోజున మీరు పొందుకోబోతూ ఉన్నారు. వ్యాపార సంబంధిత లావాదేవీల విషయమే కాదండి, ఉద్యోగంలో కూడాను తగు కీలక మార్పులు చేయబోతున్నారు. మీ రీత్యా సంస్థకు తగు గౌరవం పెరుగుతుంది. మీ ద్వారానే కొన్ని రకాల కాంట్రాక్టులు ఈ రోజున మీ సంస్థ చేతుల్లో చిక్కబోతున్నాయి. చాలా వరకు కూడాను మీకు ప్రమోషన్ ఇచ్చే స్థాయి కలగజేస్తారు. అనూహ్యంగా వచ్చిన ఈ ప్రమోషన్ మిమ్మల్ని చాలా వరకు కూడాను మానసిక ప్రశాంతతకు అయితే లోను చేస్తుంది. అయితే ఇదే సమయంలో మంచి వెనుక చెడు ఉన్నట్లుగానే ఈ రోజున ఒక అశుభ ఫలితం అయితే ఉన్నది thularasi జాతకులకు. ఆ యొక్క అశుభ ఫలితం అది కూడా ఈ సమయంలోనే మీ చెవిన చేరబోతూ ఉన్నది. శుభవార్తల రీత్యా మానసికంగా సంతోషంగా ప్రశాంతంగా ఉన్న మీరు ఈ యొక్క సమయంలో అందిన ఈ యొక్క వార్త మిమ్మల్ని చాలా వరకు కూడాను అలజడికి గురి చేస్తుంది. ఆ యొక్క వార్త ఏమిటంటే గనక ముందుగా ఈ యొక్క వార్త ఈ సమయంలో అంటే సాయంత్రం దాటాక ఈ యొక్క సమయంలో మీరు వినవస్తున్నారు. అయితే ఆ యొక్క వార్త ఏమిటంటే గనక ఈ వార్త మిమ్మల్ని చాలా వరకు కూడాను మానసిక అశాంతికి లోను చేసే వార్తగా చెప్పడం జరుగుతుంది. జీవిత భాగస్వామికి సంబంధించిన వార్తగా చెప్పడం జరుగుతుంది. ఆమెకు సంబంధించి ఒక అనారోగ్య సమస్య ఈ రోజున బయటపడబోతుంది. ఆమె మీకోసం ఎన్నో చేసింది. కుటుంబాన్ని ముందుకు తీసుకుని వెళ్లడం కోసం తన ఆయుష్ను కూడా పక్కన పెట్టేసింది, తన ఆరోగ్యాన్ని కూడా పక్కన పెట్టేసింది అనే విషయం ఈ రోజున మీ చెవిన పడుతుంది. మీరు ఎంత సాధించారు అంటే మీ వెనుక ఉంది జీవిత భాగస్వామి. ఈ రోజున మీకు అది అవగతమవుతుంది. వారికి తగిన గుర్తింపు ఇవ్వలేదు అనే బాధ మీకు కలుగుతుంది. వారి యొక్క సలహా సూచనలు పరిగణలోకి తీసుకుని మీరు ఇంతటి వారు అయ్యారు అనే విషయం ఈ రోజున జ్ఞప్తికి తెచ్చుకుంటారు. జీవిత భాగస్వామి అండదండ లేకపోతే గనక మీరు ఎంతటి వికలాంగులు అయిపోతారో ఈ రోజున మీకు అవగతమవుతుంది. వారి సహాయ సహకారాలు లేకపోతే మీ జీవితంలో మీరు ఏది సాధించరు అనే విషయం ఈ రోజునే అర్థమవుతుంది. ఎందుకు అంటే గనక వారి యొక్క అనారోగ్య సమస్య మిమ్మల్ని ఈ విధంగా ఆలోచింపచేస్తుంది. వారు మీకోసం ఎంత చేశారో, వారితో సంతోషంగా గడిపిన రోజులను గుర్తు తెచ్చుకుంటారో, మీ కష్టాల్లో వారి యొక్క తోడ్పాటు ఎంతగా ఉందో ఈ రోజున మననం చేసుకుంటారో. వారి ఆరోగ్య విషయంలో మాత్రం శ్రద్ధ వహించండి. ఇకనైనా వారిని పట్టించుకునే ప్రయత్నం చేయండి. రోజు మీ పని ఒత్తిడిలో మీరు ఉంటారు, కానీ వారి గురించి కనీసం తిన్నావా లేదా అనే మాటను కూడా మాట్లాడే ప్రయత్నం చెయ్యరు thularasi వారి జాతకులు. కానీ ఈ విధమైన వింత ధోరణి అస్సలు అవలంబించవద్దు. వారితో స్వేచ్ఛగా కూర్చొని మాట్లాడండి, ప్రశాంతంగా మాట్లాడండి. మీ యొక్క ఆలోచనలు వారికి తెలియచెప్పండి. వారికి మీ యొక్క జీవితంలో ఇస్తున్న ప్రాధాన్యత వారికి తెలియపరచండి. ఖచ్చితంగా మానసిక ఆరోగ్యం బలపడుతుంది. తత్ఫలితంగా త్వరితగతిన శారీరక సమస్య నుంచి బయటపడతారు. కొన్ని రోజులు మీరు సెలవు పెట్టి మరి వారితో కలిసి కూర్చొని మాట్లాడండి. సరదాగా ముచ్చట్లు చెప్పే ప్రయత్నం చేయండి. వారికి నాణ్యమైన సమయాన్ని కేటాయించండి. ఇలా చేస్తే ఖచ్చితంగా జీవిత భాగస్వామి అనారోగ్య సమస్య నుంచి బయటపడతారు. వారికి వచ్చిన అనారోగ్య సమస్య చిన్నది ఏమీ కాదండి, పెద్ద సమస్యే. కానీ ఆ యొక్క సమస్యను దాటుకుని బయటపడాలంటే మానసిక బలం ఎంతో కావాలి. మీరు ఈ విషయాన్ని తెలుసుకోండి. ఇది భయంకరమైన వార్తే అయినప్పటికీ కూడా ఇందులో ఒక మంచి కూడా ఉన్నది. మీ జీవిత భాగస్వామి గురించి మీరు అర్థం చేసుకుంటారో, అలాగే వారితో ఎలా ఉండాలో, మీ ఇద్దరి బంధాన్ని ఎలా బలపరుచుకోవాలో, ఎలా ముందుకు తీసుకుని వెళ్లాలో ఈ రోజున మీకు అవగతమవుతుంది. ఖచ్చితంగా తులారాశి వారి జాతకులు ఈ రోజున మాత్రము అప్రమత్తంగా ఉండండి, ధైర్యంగా ఉండండి. మీ యొక్క జీవిత భాగస్వామి కోసమే పరితపించండి. వారికి సమయాన్ని కేటాయించండి. మీరు పని ఒత్తిడి ఎంత ఉన్నా, ఎంత పని ఉన్నా కూడాను పక్కన పెట్టేయండి. వారికి సమయాన్ని కేటాయించడం రీత్యానే మీ జీవితంలో సక్సెస్ చూడగలుగుతారు. ఈ రోజున మీకు వీలు కుదిరితే గనక జీవిత భాగస్వామితో కూడా కలిసి దేవాలయానికి వెళ్ళండి. కాస్తంత సేపైనా వెళ్లే ప్రయత్నం చేయండి. ఇలా చేస్తే గనక భగవంతుని ఆశీర్వాదం, కృపా కటాక్షాలు మీపై మెండుగా ఉంటాయి. అలాగే ఈ రోజున ఈ అమావాస్య తిథి ఎంతో శక్తివంతమైన తిథి కావున ఈ రోజున ఒక చిన్న కేవలం పరిహారం చేయండి. మీ జీవిత భాగస్వామికి కళ్ళు ఉప్పుతో దిష్టి తీసే పరిహారం చేయండి. అది మీరు చేసినా పర్వాలేదు, లేదా మీ పెద్దలతో అయినా చేయించండి. చిటికెడు ఉప్పును తీసుకుని ఆడవారు అయితే ఎడమ చేతిలో, మగవారు అయితే గనక కుడి చేతిలో పట్టుకోండి. అలా పట్టుకున్న తర్వాత సవ్య దిశలో 3 సార్లు, అపసవ్య దిశలో 3 సార్లు తిప్పేయండి. ఆ తర్వాత అంటే నుదుటి భాగం నుంచి బొటన వేలు వరకు దిగదుడి చేయండి. ఇది కూడా 3 సార్లు చేయండి. ఇలా చేశాక ఆ యొక్క కళ్ళు ఉప్పును తీసుకుని వెళ్లి ఎక్కడైనా నిర్జన ప్రదేశంలో కానీ, పారే నీరు కానీ, లేకపోతే సైడ్ డ్రైన్స్ కాలువలు కానీ మీకు ఉంటే గనక అందులో వేసేసి కాళ్ళు కడుక్కొని ఇంట్లోకి వచ్చేయాలి. ఇలా దిష్టి తీయాలి. వివిధ రకాలుగా ప్రాంతాలను బట్టి దిష్టి తీస్తూ ఉంటారు. ఉప్పుతో తీసిన దిష్టి త్వరితగతిన పోతుంది. నరదిష్టి ప్రభావం కూడాను అనారోగ్య సమస్యలు తెచ్చిపెడుతుంది. మీ జీవిత భాగస్వామి పైన నరదృష్టి అధికంగా ఉండడం రీత్యానే ఈ రోజున ఇటువంటి పరిస్థితి వచ్చింది. కావున ఖచ్చితంగా మన పూర్వీకులు పాటించిన ఈ దిష్టి పరిహారం తప్పక పాటించండి. మీ జీవిత భాగస్వామి అనారోగ్య సమస్య నుండి తప్పక బయటపడతారు. మీ ఇల్లు సంతోషంగా ఉంటుంది, మీరు సంతోషంగా ఉంటారు. అంతా మంచి జరుగుతుంది. శుభం భూయాత్. సో ఫ్రెండ్స్ చూసారు కదా, ఈ వీడియో గనక మీకు నచ్చినట్లయితే గనక లైక్ చేయండి. అలాగే మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ లో ఆల్ ట్యాప్ చేయడాన్ని మాత్రం ఫ్రెండ్స్ అసలు మీరు మర్చిపోవద్దు. Thank you.